హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. పొద్దు పొద్దున్నే ఏంటమ్మా తల్లి నిద్రమోహం వేసుకుని వచ్చామని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? పొద్దు పొద్దున్నే మరి ఇది
ఆల్రెడీ లేట్ అయిపోయింది. మనం 6ంటికే వెళ్ళాలి. 6:30 అయిపోతుంది.
6:30 అయింది. అంటే నీళ్ళు వచ్చినాయండి, పట్టుకున్నాను, అందుకే లేట్ అయిపోయింది. మార్కెట్కి అయితే వెళ్తున్నాను. ఇవాళ అయితే చాలా చేయాల్సినవి ఉన్నాయి. మరి ఎన్ని చేయాలో ఏంటో నాకు ఇంకా అర్థం కావట్లేదు. రొయ్యలు తీసుకోవాలి ఫస్ట్, పీతలు ఆర్డర్ ఉంది, రొయ్యలు తీసుకోవాలి. మళ్ళీ ఏమో బోటి.
బోటీకి వెళ్ళాలి.
అసలు అమ్మో ఆ బోటీకి నిజంగా దండం పెట్టచ్చు. ఆ బోటీ చేసిన వాళ్ళని చేస్తూనే ఉన్నాం, వెళ్ళింది వెళ్తూనే ఉన్నాను. అసలు బోటీకే వస్తున్నాయండి ఆర్డర్స్ మొత్తం. మరి వాళ్ళ బోటీ కూడా తీసుకోవాలి, వీలైతే కొంచెం ఎక్కువే తీసుకోవాలి. లేట్ అయినా పర్లా, సాయంత్రం అయిపోయినా పర్వాలా, ఇంకా చేసేస్తాను.
రొయ్యలు చెయ్యాలి, బోటీ చెయ్యాలి, చచ్చిపోతాను అనుకుంటే వాళ్ళు.
చికెన్ ఒకటి అయిపోయింది, చికెన్ కూడా ఆర్డర్ ఉంది, చికెన్ విత్ బోను చికెన్ కూడా ఉంది. చికెన్ పెద్ద కష్టమేం కాదులేండి, ఎందుకంటే అది తెచ్చి ఇక చేసేయచ్చు. ఈ రొయ్యలు కానీ బోటీ కానీ అసలు అంత పీతలు కానీ అసలు అమ్మో చేయలేము, చేయలేము.
చాకరీ ఎక్కువ అసలు. 3 గంటలు అక్కడ కూర్చునేసరికి నడుము పడిపోతుంది.
అందుకనే ఇక ఇవాళ అన్నీ అలాంటి పనులే ఉన్నాయి. చూద్దాము మరి ఏ టైం అయిద్దో ఏంటో. ఇవాళ అంటే ఇవాళ సండే కాబట్టి ఇవ్వాల్సిన ఇవాళ ఇవ్వం కాబట్టి ఇంక ఇవన్నీ చెయ్యాలి. ఏ టైం అయిద్దో ఏమో తెలియదు కానీ ఇంక
ఇవాళ చేసి రెడీ చేస్తే మళ్ళీ రేపు వేయాలి పార్సిల్స్.
రేపు పార్సల్స్ వెయ్యాలి అదనమాట. అసలు అన్నీ నిన్న చాలా ఆగిపోయినాయి, అంటే బోటీ లేక ఆగిపోయినాయి అండి. ఇంక అందుకని బోటీకి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. బోటీ అయితే అసలు ఎంత మెచ్చుకుంటున్నారో నన్ను అయితే అసలు ఎన్ని ఫోన్లు వస్తున్నాయో. ఫస్ట్ అయితే పావు కిలో పావు కిలో పావు కిలో అన్నారు. నిన్న అందరూ ప్రతి ఒక్కరు కేజీ ఆర్డర్సే వచ్చినాయి. బోటీ గోంగూర అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి, అద్దరిపోయింది టేస్ట్. ఎవరిదాకా ఎందుకంటే మా నాన్న మా ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే కొంచెం బోటీ ఇవ్వమ్మా అని అంటున్నారు. అసలు మామూలుగా తినడు ఆయన పచ్చళ్ళు అలాంటివి ఏమి, ఒక్కసారి టేస్ట్ చూసాడు అంతే. నిన్న కూడా తీసుకెళ్ళి వచ్చి అంత బాగుందనమాట బోటీ గోంగూర పచ్చడి. ఫిదా అయిపోతారు ఎవరైనా సరే. ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకొని ఒకసారి చూడండి. కొంచెమే తీసుకోండి, ఫస్ట్ హాఫ్ కేజీనే తీసుకోండి, టేస్ట్ చూడండి, తర్వాత మీరే కేజీకి ఆర్డర్ ఇస్తారనమాట. ఇప్పుడు వస్తున్నాయి చూడండి అట్లా అనమాట. మీరు తింటే మీకు తెలిసిద్దండి. కొంతమందికి ఇది సెల్ఫ్ డబ్బానో ఏదో అనుకోవచ్చు, తింటే తెలిసిద్ది, తినకుండా రుచి అసలు తెలియదు. ఓకేనా? ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్ళిపోదాము పదండి. ఇంకా మనకు కావాల్సినన్ని తీసుకుని అయితే రావాలి. సండే కాబట్టి పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా వాళ్ళని వచ్చిన తర్వాత అయితే లేపుతాను. ఓకే, ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి మనం.
కలవడరాడు.
ఫ్రెండ్స్ మార్కెట్కి అయితే వెళ్ళామండి. చెప్పాను కదా రొయ్యలు అయితే తీసుకుందామని. రొయ్యలు అయితే మార్కెట్లో లేవు. అసలు ఉన్న రొయ్యలు కూడా చిన్న చిన్న ఉన్నాయి, పిచ్చ రేటుగా ఉన్నాయి. అసలు అవి బాగాలేదు. పోనీ తీసుకుందామన్నా మనకైతే కొంచెం మంచి సైజు రొయ్యలు తీసుకుంటాం కాబట్టి ఇంకా అవి మాకైతే నచ్చలేదు. ఇంక అందుకనే వచ్చేసాము కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఇంకా మనకు కావాల్సిన నిమ్మకాయలు, అల్లం, వెల్లుల్లి, గోంగూర, కొత్తిమీర, కరివేపాకు ఇవైతే తీసుకున్నామండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ బోటీకి అయితే వెళ్తున్నాము. వెళ్ళి బోటీ కూడా తీసుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. వెళ్ళిన తర్వాత బోటీ చేసేదే చాలా పని ఉండిద్ది కాబట్టి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం. మార్కెట్ నుంచి ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి గోంగూర అయితే ఒలుస్తున్నాను. ఇంక ఇది మొత్తం ఇంకా నేనే ఒలవాలి. ఇదిగోండి ఎంత ఒలిసాను అంత ఒలిసాను. ఇంకా ఈ గోంగూర అంతా ఒలిసిన తర్వాత నీట్గా కడిగేసి డాబా పైకి తీసుకెళ్ళి డాబా పైన అయితే ఎండబెట్టేయాలి. ఎండబెట్టేసిన తర్వాత బోటీ చేయాలండి. బోటీ చేసిన తర్వాత బోటీ ఇంకా చికెన్ పికిల్ ఒకటి, బోటీ చికెన్ అయితే చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. చెప్పాను కదా రొయ్యలు అయితే దొరకలేదని. రొయ్యల కోసం అయితే రేపు మళ్ళీ వెళ్ళాలి. ఇంకా ఏంటంటే పీతలు ఒకరు అయితే పీతలు అడిగారండి, వాళ్ళ కోసం పీతలు కూడా తీసుకొచ్చాం. పీతలు కూడా చేయాలి. ఇంకా అదండి సంగతి. ఫస్ట్ ఇప్పుడు తొందర తొందరగా అయితే గోంగూర ఒలిసేస్తే చక్కగా కడిగేసి ఎండలో పెట్టేయాలి. ఎండ మళ్ళీ పోయిందంటే మళ్ళీ ఆరదండి. ఎందుకంటే మళ్ళీ మబ్బు వచ్చినా చేసినా మళ్ళీ గోంగూర ఆరకపోతే మళ్ళీ టేస్ట్ అంత బాగోదు. అందుకనే ముందు గోంగూర గబగబా ఒలిసేస్తున్నాను. ఫ్రెండ్స్ గోంగూర అయితే ఒలిసేసి నేనైతే పైకి తీసుకొచ్చేసానండి. 3 స్టేర్లు పైకి ఎక్కి వచ్చేటప్పటికి ఆయాసం వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఈ గోంగూర మనం చక్కగా ఆరపెట్టేసుకుందాము. ఎండ చక్కగా ఉంది కదా, గోంగూర వేసేసుకుంటే చక్కగా ఆరిపోద్ది మనకు మధ్యాహ్నానికల్లా. చూసారు కదా బాగా వస్తుంది ఎండ, కరెక్ట్గా గంటలో ఆరిపోద్ది. మళ్ళీ ఎక్కువసేపు ఉంచినా ఎగిరిపోద్ది గాలికి. ఇదిగోండి చక్కగా ఇది ఎండపెట్టేసాను గోంగూర. రాళ్ళు కూడా బరువు పెట్టేశాను చుట్టూ ఎండపెట్టేసి. చాలా టైం పట్టింది ఇది ఒలిసేసరికి. ఇంకా ఒలిసి కడుక్కొని తీసుకొచ్చి అయితే డాబా మీద అయితే వేసేసాను. ఇంకా ఒక గంటలో అయితే చక్కగా ఆరిపోయింది. ఇంకా కాకపోతే టాస్క్ ఏంటంటే 3 స్టేర్లు పైకి ఎక్కి ఆరపెట్టాల్సి వస్తుంది. అదే పెద్ద టాస్క్ అయిపోయింది మాకు. ఇంకా తీసుకొచ్చి అయితే ఆరపెట్టేశానండి. ఇప్పుడైతే కిందకెళ్ళి బోటి అది చక్కగా చేసేసి పచ్చడికి రెడీ చేసేసుకుంటే, ఇంకా మా నాన్న మా ఆయన ఎల్లుల్లిపాయలు అల్లం ఒకరు ఎల్లుల్లిపాయలు ఒలిసి అల్లం అయితే కోస్తున్నారు. ఇంకా నేను వెళ్ళి బోటి అది క్లీన్ చేసేసుకొని పచ్చడికి అయితే రెడీ చేసేసుకుంటా. ఇక పదండి వెళ్ళిపోదాం కిందకైతే.
పావురాలు చూడండి ఆడుకుంటున్నాయి చక్కగా. కిందకి వెళ్ళిపోదాం ఇంకా.
ఎంతవరకు వచ్చిందమ్మా?
ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉన్నట్టుంది నాకేంటో ఇవాళ మాత్రం మొదలుపెట్టి రెండు గంటలైనా అయిపోయింది. అవన్నీ కోసేసాను. ఇంక ఇవి ఉన్నాయి కదా, ఇది ఒకటే తీస్తున్నా. తీసేస్తే ముక్కలు కోసేస్తే కడిగితే అయిపోతుంది.
ఇదిగా తెల్లగా ఇంకా ఇవన్నీ చాలా చేయాలిగా.
చెయ్యాలి మరి, ఏం చేస్తాం.
పేగులన్నీ నీట్గా కడిగేసాక నేను వెనక్కి తిప్పింది.
కడిగా
నీట్గా క్లీన్ చేసి ఇచ్చా చక్కగా నీకు.
ఫ్రెండ్స్, ఈ బోటితో ఎన్ని తిప్పలో చూడండి. ఇదేమో కాలిపోతూ ఉంటుంది. కాలిపోయిందాన్నే తీయాలి మనం, లేకపోతే రాదు మళ్ళీ.
అందుకే తీసి బయట పక్కన పెట్టుకోవాలి, కొంచెం చల్లారినే ఏమవుతుంది.
చల్లారితే రావట్లేదు అసలు, బీసుకుపోతుంది.
ఎంతవరకు వచ్చింది వంట?
అయిపోయింది వంట, భోంచేసాడమే. ఇవాళ ఫ్రెండ్స్ అస్సలు ఖాళీ లేదు. పొద్దున్న నుంచి అసలు చేసిన వాళ్ళం చేసినట్టే ఉన్నాము, అసలు ఏమాత్రం ఖాళీ లేదు. ఇదిగోండి, ఇది ఇంట్లోకి మటన్ కర్రీ చేశాను, రైస్ వండేసాను, చారు ఉంది, ఇంక ఇది వేసుకొని తినేయడమే. ఇందులో ఒక్కొక్కరు బయట ఒక్కొక్కరు బోటీ పెట్టేశాను. బోటీ అయితే బోటీ ఉడకంగానే బోటీ కూడా వేసేయాలన్నమాట. గోంగూర పైన ఆరేసాను. ఇప్పుడు మళ్ళీ 3 స్టేర్లు ఎక్కి అది తీసుకొని అయితే రావాలి. ఇంకా నేనేమంటున్నానంటే మా ఆయనతో ఫస్ట్ భోంచేసేయండి, టైం 1 గంట దాటిపోయింది కదా, భోంచేసేసిన తర్వాత పచ్చడి కలుపుదామని చెప్తున్నా. మరి ఏమైంది, పీతలు ఇంకోటి ఉందండి, పీతలు కూడా ఉంది మర్చిపోయాను.
ఆ పీతలు కూడా చేసేస్తే వస్తారు. ఇంకా
ఆ పీతలు కూడా చేసేస్తే ఒకేసారి ఇంకా భోంచేసిన తర్వాత ఇంకా పచ్చడి రెడీ చేసుకోవడం అనమాట. అంటే అన్నీ రెడీ చేసి పెట్టేశాను, కలపడమే ఉంది, ఇంకా ఏపేసి కలపాలి.
చికెన్ కూడా ఇవాళ పెట్టావు. పీతలు ఆ బోటి చేసేసరికి ఇప్పుడు 1 గంట అయింది.
మరి ఆర్డర్ ఉంది ఇది. అవును ఆర్డర్ ఉంది, మరి ఏం చేస్తాం, తప్పదు ఇక.
పీతలు చేసేసరికి ఇప్పుడు గంట పట్టిద్ది. అయ్యేమో కరుస్తూ ఉంటాయి.
తీ బయటికి కనిపించట్లా, కింద వేస్తే వెళ్ళిపోతాయా? జాగ్రత్త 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 జాగ్రత్త.
ఈ కాళ్ళన్నీ మనం వెయ్యం, పచ్చళ్ళు తీసేస్తాం.
అయ్యొద్దు, ఎంత వస్తే అంతే చేద్దాం, ఏం పర్వాలేదు. వాళ్ళు వీళ్ళు మళ్ళీ చెత్త చెత్తగా.
ఈ ఒక్క కాలే వేస్తాం అనమాట. ముందే తీయాలి, లేకపోతే కలిసి.
ఏంటి
గుడ్డు పీతలు మంచి గుడ్లు ఉన్నాయి. ఇగో చూడు ఎలా ఉన్నాయి
అసలు సూపర్ ఉంటాయి కర్రీకి మాత్రం అసలు.
గుడ్లు ఉన్నాయి దీంట్లో. కాకపోతే మనం కర్రీ చేయట్లేదుగా, ఇంక ఇవన్నీ పారేస్తున్నాయి. చిన్న కాళ్ళు అన్నీ మనం ఏమి వెయ్యం.
పడే అన్నీ పడేసాయి, ఇంకా ఎందుకు.
పెద్ద కొండల వరకే తీసా.
ఇదిగో ఇదే పచ్చడికి.
వాటి వరకు అయితే కడిగేసే నీట్గా.
ఓకే.
2 అయింది మొత్తం చేసేసరికి.
అవును.
చాలా వరకు అయిపోయింది రే పని మొత్తం. గారెలు తింటున్నాడు పొద్దున్న తీసుకున్నా, ఇవి తినలేదేంటి వాళ్ళు?
తినలా.
ఏమైంది, బ్లడ్ టెస్ట్ చేశారా చిన్నబాబుకి?
చేసారు, సాయంత్రం వస్తాను రిపోర్ట్స్. రిపోర్ట్స్ని బట్టి అప్పుడు మందులు వస్తారు. తినే నువ్వు కూడా.
మరి ఏం తింటాడు చిన్నబాబు?
ఫ్రూట్స్ ఉన్నాయి, పాలు కాసాను అంటే ఇప్పుడే వస్తున్నాడు. బ్రెడ్ ఏదో ఒకటి వద్దు, వాడి ఇష్టం.
తినేసాక అప్పుడు రెడీ చేసుకుంటావు పచ్చడి. చికెన్ వండుతా అన్నావుగా,
సాయంత్రం ఉంటా, సాయంత్రం ఉంటా.
చారు పెట్టలేదా?
ఉంది తల్లోడు దగ్గర ఉంది.
ఆదివారం ఎక్కువ పని అయిపోతుంది మనకి, బోటి చేయడం.
మనం స్టార్టింగ్లో పోటీ పెట్టలేదు కదా, అప్పుడేమో ఏమనుకున్నాం, ఆదివారం ఏం పెట్టుకోకూడదు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆదివారం బోటి.
బాగుంది మటన్, లేత మటను.
అవును.
చాలా టైం పట్టేలా ఉందిగా బోటి.
చాలా టైం పట్టిద్ది మరి బోటి. బోటి అంటేనే అసలు ఒక రోజంతా పట్టేసిద్ది అసలు, ఇంకా ఏ పని పెట్టుకోకూడదు బోటి ఉంటే.
అది చేయడానికి ఒక పూట, అది ఆగడానికి ఒక పూట పడుతుంది.
సిమ్లో పెట్టి ఆపాలి, మళ్ళీ హైలో పెట్టినా బాగోదు.
ఇంకా పీతలు చెయ్యాలిగా పచ్చడి, చికెన్ పచ్చడి కలిపేసావా?
కలపాలి, కలుపుతాను ఇప్పుడు.
అది కలిపేసి పీతలు కలిపేసి ఇంకా లాస్ట్లో ఈ బోటి గోంగూర కలుపుతావా?
అవును. ఇదిగోండి పీతలు అయితే వేపుతున్నాము. ఇది చెప్పాను కదా, ఒక గుజరాత్ నుంచి ఒకరైతే ఆర్డర్ పెట్టుకున్నారు ఫ్రెష్. ఇది స్పెషల్గా వాళ్ళ కోసం అని చేస్తాను. అంటే మామూలుగా అయితే లేదు, వాళ్ళకొక్కరికే అడిగారని ఇంకా చేశానండి. ఎందుకంటే పాపం వాళ్ళకి అటు సైడ్ ఇవి దొరకవు కదా, అందుకనే చేసా. ఈ బోటి కూడా వేపేసుకున్నా. ఇప్పుడైతే పచ్చడి కలిపేయాలి. ఈ గోంగూర వేపేసిన తర్వాత పచ్చడి కలపాలి.
ఇదేంటి మటనా?
మటన్ అది లోడీ ఫ్రెండ్ అడిగాడు కదా,
పీతలా?
అది పీతలు, అది చికెన్, ఇది బోటి. ఇది అసలు నాకు కదలనా కూడా కదలట్లా. బోటి గోంగూర. ఫ్రెండ్స్ చాలామంది డౌట్ పడుతున్నారు, బోటి గోంగూర అంటే బోటి ముక్కలు వేస్తారా, అందులో ఎక్కువ గోంగూర ఉండిద్దా అని. ఒకసారి చూడండి వచ్చి దగ్గరకు వచ్చి. అమ్మో ఇది మా ఆయన కలపాల్సిందే, నేను అలా కదలను కూడా కదలట్లేదు ఇది.
4 కేజీలు బోటి అయితే 1 కేజీ పచ్చడి అయితే.
అది వేగితే ఎంత అవ్వదు ఫ్రెండ్స్, బోటి ఉడికితే కొంచెమే అయిద్ది, దాన్ని వేపితే ఇంకా కొంచెం అయిద్ది, ఇంక అంతే.
చేసినప్పుడు సగం పోయిద్ది, ఉడికినప్పుడు సగం తగ్గిద్ది, వేపినప్పుడు
వేపినప్పుడు సగం తగ్గిద్ది, 3 ట్రిప్పులుగా తగ్గిపోయింది అనమాట బోటి.
4 కేజీలకు 1 కేజీ పచ్చడి అయితే వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారు కదా, కలిపేశాను. అంటే ఇప్పుడు ఆయిల్ కనిపించట్లేదు, కాసేపు అయితే ఆయిల్ వచ్చేసిద్ది అనమాట. గోంగూర కదండి, గోంగూర అయితే కనిపించదు. ఇప్పుడు చికెన్లో పీతల్లో ఇట్లా కనిపిస్తుంది కదా, అట్లా ఇది కనిపించదు అనమాట. అసలు ఇవాళ అయితే పొద్దున్న నుంచి అసలు ఖాళీ లేదండి, చేసిన వాళ్ళం చేస్తానే ఉన్నాము.
బోటి అంటేనే బాగా చాకిరీ అమ్మ.
చాకిరీ కాకపోతే జనాలకు ఇది బాగా ఎక్కిందనమాట బోటి గోంగూర. అసలు జనాలకు ఎక్కడం కాదు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి.
టేస్ట్ నాకు కూడా అసలు చాలా బాగా నచ్చింది అది, ఎక్సలెంట్.
అసలు చూస్తేనే తినేయాలి అన్నంత ఫీల్ వస్తుంది. చూసారు కదా, ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూసారు కదా, ఎక్సలెంట్గా ఉందండి.
ఇంకా అది పొద్దున్నకి ఆయిల్ పైకి వచ్చి ఊరితే
ఇది ఇంకా ఇప్పుడు కలిపాను కదా, ఇప్పుడు సాయంత్రం టైము 6 కావస్తుంది. ఇది నైట్ అంతా ఇట్లా వదిలేస్తాను, రేపు ప్యాకింగ్ చేస్తాను అనమాట. అప్పటికి ఇంకా ఆయిల్ పైకి తేలి ముక్క కొంచెం బాగా ఊరి మంచిగా ఉండిద్ది అనమాట. చూసారుగా, చాలా అంటే చాలా బాగుంది. ఇవాళ చేసిన పచ్చళ్ళు అండి ఇవి. ఇదైతే చికెను, ఇది చికెన్ బోన్ అనమాట. ఇదిగోండి చూసారుగా, వావ్ ఎంత బాగుందో చూడండి.
బోన్కి బోన్లెస్కి పెద్ద తేడా ఏం లేదు.
బోన్కి బోన్లెస్కి పెద్ద తేడా ఏమి ఉండదు. కాకపోతే బోన్లెస్ అంటే మళ్ళీ మాకు రేటు డబల్ రేటు పడిపోయిద్దండి కేజీ. ఇదేమో మామూలు 500 అట్లా తీసుకుంటున్నారు, డబల్ రేట్ అనమాట.
ఇది 250 అయితే అది 550 తీసుకుంటాం.
అందుకని ఇది కేజీకి కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కేజీ మనకి పికిల్ కూడా. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా చికెన్ ఇది. ఇదేమో పీతలండి, ఇది మనకి గుజరాత్ నుంచి ఒక సిస్టర్ అనమాట, పాపం రిక్వెస్ట్గా అడిగింది. అంటే ఇప్పుడు ఆర్డర్స్ ఏం లేవండి, ఒక్కరి కోసం ఏం చేస్తామండి అంటే హాఫ్ కేజీ మళ్ళీ ఒక్కరి కోసం ఏం చేస్తామండి అంటే పాపం తను అడిగింది, మాకు ఇక్కడ దొరకవు సిస్టర్ కొంచెం చెయ్యండి అంటే తన కోసం చేశాను. మొన్న అయితే 2 కేజీలు చేశాను, 2 కేజీలు వెళ్ళిపోయింది పీతలు పచ్చడి అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈవిడ ఆర్డర్ ఇచ్చిందని ఇది చేశాను. ఇదైతే లోడీ ఫ్రెండ్ అండి, లోడీ ఫ్రెండ్ వాళ్ళు నిన్న ఆర్డర్ చెప్పారనమాట. బాబు ఇదిను ఇది కలిపి చెప్పాడు అనమాట. సర్లే అని ఇంక ఇది చేశాను. మటన్ ఎక్కువ చేయనండి నేను, ఎందుకంటే ఆర్డర్స్ మటన్ తక్కువ వస్తుంది.
మనం ఫ్రెష్గా పంపించాలి కదా, చేసి పెట్టుకుంటే మళ్ళీ 4 రోజులు ఉంచుకున్నాం అనుకో.
చేసి కూడా మా దగ్గర మేము పెట్టుకోము. ఇదిగోండి పావు కిలో వచ్చినా సరే ప్రత్యేకంగా పావు కిలో చేస్తా, 2 కేజీలు వస్తే 2 కేజీలు చేస్తా. ఒక్కోసారి అట్లా వచ్చిందండి, ఒకసారి 2 కేజీలు 3 కేజీలు వచ్చింది, ఒకసారి పావు కిలోనే వచ్చింది, ఒకసారి హాఫ్ కేజీ వచ్చింది. ఇంకా దాన్ని బట్టి వీటితో పాటు కలిపి చేసేస్తాను అనమాట.
ఇది పావు కేజీ బోన్లెస్ మటన్,
బోన్లెస్ మటన్ ఇది, ఇది పీతలు.
ఇది హాఫ్ కేజీ పీతలు.
ఈ రెండు ఇక చిన్నవి చేయాల్సి వచ్చింది. ఇంక ఇది 5 కేజెస్ అండి. ఇదైతే దగ్గర 15 కేజీలు బోటీ తెచ్చాము. 15 కేజీలు మరి చేస్తే ఇది కొంచెం తగ్గిద్దండి. ఇది దగ్గర దగ్గర వచ్చి మనకి 7 నుంచి 8 కేజీలు బోటీ ఉండిద్ది అనమాట పచ్చడి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది బోటీ.
బోటీలో అసలు ఇక తిరుగులేదండి. బోటీ చూసుకో అసలు, ఎందుకంటే దాని టేస్ట్ అట్లా ఒక బ్రాండ్ లాగా ఉండిపోయింది అనమాట. నిజంగా అసలు ఎంత బాగుందంటే బోటీ, ఏదో అంటారు చూడండి, మీరు చెప్తే ఏదో సెల్ఫ్ డబ్బా చెప్పినట్టు ఉండిద్ది, కానీ దీన్ని ఆర్డర్ పెట్టుకుని తిన్న వాళ్ళకే దీని రుచి తెలుసు అనమాట. అంటే అంత ఎక్సలెంట్గా ఉంది బోటీ, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ప్రస్తుతానికి రైస్ తిన్నాను కదండి, నేను ఎప్పుడు రైస్ తింటానో ఫస్ట్ నేను వేసుకునేది ఇదే. ఈ దీన్ని టేస్ట్ చేయాలని కోరిక, రైస్లో వేసుకున్నాను అనమాట. ఇంకా అదండి విషయం. ఇంకా ఇవాళకి ఇవైతే వీడియోలు ఫ్రెండ్స్. ఎండింగా?
ఎండింగే చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు సండే అయినా కూడా కొంచెం కూడా రెస్ట్ లేదు. టైం అయితే ఇంకా 5:30 పాదకు 6 అవుతుంది. మేము 7:00కల్లా చర్చికి వెళ్ళాలి. ఇప్పుడు ఇవన్నీ అయిపోయింది కదా, ఇది పక్కకు సర్దిరేసి ఇంకా స్నానం అది చేసేసి వంట కూడా చేసేస్తానండి నైట్కి. ఇవన్నీ పక్కకు సదిరేసి స్నానం చేసేసి 7 గంటలకల్లా చర్చికి అయితే వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే చూసారు కదా, మరి మీకు ఇంకా ఏ నాన్ వెజ్ పికిల్స్ కావాలన్నా సరే, వెజ్ పికిల్స్ కూడా కావాలన్నా సరే, అలాగే కారం అయితే సూపర్ సూపర్ అండి. అసలు ప్రతి వాళ్ళు తీసుకున్న వాళ్ళు అసలు మస్తు ఫెదా అయిపోయారు కారానికి అయితే, అంత టేస్టీగా ఉందన్నమాట కారం. అసలు నిజంగా ఏదైనా అంటే చాలామంది ఆంధ్ర వాళ్ళు ఏంటంటే చాలా చోట్ల ఉంటారండి, అమెరికాలో లేదంటే గుజరాత్లో, మహారాష్ట్రలో అక్కడక్కడ ఉంటారు కదండి ఆంధ్ర వాళ్ళు. అంటే ఈ టేస్ట్ కొంచెం వాళ్ళకి దూరం అయిపోయింది అనమాట. కారం కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, వాళ్ళకైతే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో ఇది పంపించేసరికి. కారం అయితే అంత టేస్ట్గా ఉంది. కారం కూడా నిన్నే 30 కేజీలు అయితే 35 కేజీలు అనుకున్నా దగ్గర దగ్గర తీసుకొచ్చామండి. కారం కూడా అవైలబుల్గా ఉంది. కారం, నాన్ వెజ్ పికిల్స్ మన ఛానల్లో ఉన్నాయి, అలాగే వెజ్ పికిల్స్. మీకు ఏం కావాలన్నా సరే ఆర్డర్ అయితే చేసుకోండి. మన నెంబర్ అయితే తెలుసు కదా, ఆ నెంబర్కి అయితే 6300340014 అనమాట. ఆ నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టే ఫోన్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.